ప్రత్యేకించి ఇలా సహాయం చేసే వాళ్ళ కోసం మనం చిన్న.
పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం గ్రామానికి చెందిన రైతు ముప్పాల రమణమూర్తి నూతన వంగడాలపై ప్రత్యేక శ్రద్ధతో పనిచేశారు. సంఘం డైరీ సైంటిస్ట్ డాక్టర్ జీబీ అల్పాటి సత్యనారాయణ విడుదల చేసిన SSP-2 వరి వంగడాన్ని ఆయన సాగు చేశారు. ఈరోజు ఫీల్డ్ పర్యవేక్షణలో రమణమూర్తి స్వయంగా వరి వంగడాన్ని పరిశీలించి లక్షణాలను సాటి రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆదర్శ రైతులు సుబ్రహ్మణ్య శర్మ, దేవునిపల్లి కిరణ్, కంకణాలపల్లి ఉషా పవన్ పాల్గొన్నారు.
ప్రొఫెసర్గా పనిచేసి డైరెక్టర్గా రిటైర్ అయ్యాను. ఆ తర్వాత కొన్ని కంపెనీల్లో పనిచేశాను. ప్రస్తుతం ఇక్కడ పనిచేస్తున్నాను. నేను పనిచేసినప్పుడు మెయిన్గా నేను అపరాల బ్రీడర్ని. బ్లాక్ గ్రాము మినుము అనేది నా ప్రధాన పంట. దాంట్లో నేను యూనివర్సిటీలో తొమ్మిది రకాలు, బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ నాలుగు రెండు ఆరు వెరైటీలు నేను రిలీజ్ చేశాను. దాని గురించి ఈ వరి తర్వాత మీకు చెప్తాను. వరి తర్వాత మీకు చెప్తాను. ఇప్పుడు వరిలో నేను ప్రధాన శాస్త్రవేత్తగా ఉన్నప్పుడు ఈ ప్లాంట్ బ్రీడింగ్ యూనివర్సిటీ హెడ్గా ఉండేవాడిని కాబట్టి అన్ని పంటల టెక్నికల్ ప్రోగ్రామ్స్ నేను అప్రూవ్ చేయాల్సి వచ్చేది. ఆ విధంగా నాకు ఈ పంటల మీద అవగాహన కలగటంతో నేను ఏ పంటనైనా కూడా హ్యాండిల్ చేయగలుగుతున్నాం. మొలకలు తినటానికి అన్నిటికంటే ముందు మన పెసర దోశలకి ఇది చాలా అనువుగా ఉంటుంది. ఇప్పుడు అంత పెద్ద ఎత్తున అంటే మనకి మార్కెట్ డిమాండ్ పెరిగిపోతుంది, అధిక దిగుబడిని ఇస్తుంది, మంచిది, ఎల్లో మొజాయిక్ తట్టుకుంటుంది, అరవై ఐదు రోజుల్లో కల్లా పంట చేతికి వస్తుంది. సో అలాంటి పెసర కూడా మీరు మీకు అవకాశం ఉంటే ఇప్పుడు మీ దగ్గర చెప్పాను కాబట్టి దాని గురించి రాసుకొని మీకు పెసరు వేసే టైంలో దాన్ని కూడా మీరు తీసుకోండి. ఈ పెసరలోనే ఇంకో రకం తీసుకురాబోతున్నాం, అది ఎస్ఎస్జి నాలుగు. అది కాండం ఎత్తుగా పెరుగుతుంది, ఇక్కడ ఏం కాయలు ఉండవు, ఇక్కడ మాత్రం పైన పెద్ద గుత్తిలా కాయలు కడుతుంది. దాంతో దాని అడ్వాంటేజ్ ఏంటంటే కూలీలు లేకపోయినా మిషన్తో కోసేసుకోవచ్చు. అందుకని దాని అడ్వాంటేజ్ దానికి ఉంది. అది లెక్క లేకుండా ఎకరానికి పది క్వింటాలు ఉంటుంది. అది ఇంకా విడుదల కాలే. అది మీకు ఊరినే ఇన్ఫర్మేషన్ చెప్పాను, ఎందుకంటే దాని ముందు బేసిక్ తయారు చేయాలి, ఇనీషియల్ సీడ్ ఇంక్రీజ్ చేయాలి.